అందరికీ నమస్కారం. Navyandhra talent H K T V ఈరోజు అనంతపురం జిల్లా కుందిర్పి మండలం మందలపల్లి గ్రామానికి చెందినటువంటి శ్రీ బెస్తరపల్లి బొమ్మయ్య గారిని కలవబోతున్నాం. ఈయన మా గురువు గారు కూడా, అలాగే మంచి హార్మోనిస్టు, పౌరాణిక రంగస్థలం గురువు. నమస్కారం అండి గురువు గారు, మీ గురించి మన ప్రేక్షకులు పరిచయం చేసుకోండి.
నమస్కారం మేడం. నా పేరు బొమ్మయ్య. నా స్వగ్రామం వచ్చేసి మందలపల్లి, కుందిర్పి మండలం, అనంతపురం జిల్లా.
సరేనండి గురువుగారు, ఒక మంచి ప్రార్థనా గీతంతో ముందుకెళ్దాం.
ఓకే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజ ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఓకే సార్, మీకు ఈ కళారంగంలో ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం? సరే గురువు గారు, ఒక మంచి అందరికీ ఆరాధ్య దైవమైనటువంటి వినాయకుని పాటతో ప్రారంభించారు. మీకు ఈ కళారంగంలో ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఉంది గురువుగారు?
ఒక ముప్పై సంవత్సరాల నుంచి అనుభవం.
ముప్పై ఐదు సంవత్సరాల నుంచి.
అవును.
అంటే ఈ నాటకాలే నేర్పిస్తారా? పౌరాణిక
పౌరాణిక, కల్చరల్ ప్రోగ్రామ్స్ అన్నీ.
అన్నీ. ఓకే, మీరు ఎంతవరకు చదివారు?
Seventh.
Seventh class. అయితే ఒక మంచి పౌరాణిక పద్యం వినేద్దాం.
కలికి కలికి రెక్కలు రాని పిల్లల సాకం గూటిలో నుంచి మేతలకై మేతలకై పోత ఒక చంతం పెంటి ఒక చంతం వారాడ నీలోన నీలోన పిల్లలను పామే గ్రహించును. లేక వలల పాలు చిక్కును పుల్గొను ఈలపై ప్రాణులకు వియోగమగుచు ఎవ్వారికెవ్వారలో ఆ ఆ ఆ ఆ
ఓకే గురువుగారు, చాలా అద్భుతంగా పాడారు. చాలా రోజులైంది మీ పాట కూడా నేను వినక.
అవును మేడం.
సరే గురువుగారు, అయితే మీకు బాగా గుర్తింపు తెచ్చిన అంశం ఏదైనా?
అంశము మన ఆర్డిటి సంస్థ బాగానే
అక్కడి నుంచి మీకు బాగా గుర్తింపు తెచ్చిన అంశం అంటే మీరు ఎక్కడైనా ప్రోగ్రామ్స్ ఇచ్చినప్పుడు వచ్చిందా, లేకపోతే డ్రామాలో వచ్చిందా? మీకు ప్రోగ్రాంలోనేనా?
ప్రోగ్రాంలో మేడం.
ఓకే.
ఇక్కడ పౌరాణికుల్లోనే ఇచ్చింది మనకి.
అంటే మీరు ప్రోగ్రామ్ ఎక్కడెక్కడ ఇచ్చారు? ఎక్కడ మీకు మంచిగా ఎవరు మిమ్మల్ని బాగా అభినందించారు?
నాకు వచ్చేసి ఇక్కడే తెనగల్లో ఇనుమలదొడ్డి, కరిగానపల్లి, ఇంకా మల్లెపల్లి, రంగిచేడు, ఇట్లా కొన్ని గ్రామాలు. అంటే ఇనుమలదొడ్డి, కరిగానపల్లి ఎక్కువ.
ఓకే.
సరే గురుగారు, అయితే మీ కుటుంబ నేపథ్యం గురించి చెప్పండి. గురుగారు, మీకు బాగా గుర్తింపు తెచ్చిన అంశం ఏదైనా?
నాకు గుర్తింపు తెచ్చిన పౌరాణిక డ్రామాలు ప్లస్ ఒక ఆర్డిటి సంస్థ.
ఉమ్. జానపదాల్లోనా?
జానపదంలోన ఆర్డిటి చిలుకలూరుపేట కాంపిటీషన్లో పనిచేసాము.
ఉమ్.
అక్కడ కూడా మీరు కూడా ప్రైజ్ తెచ్చినారు.
అవును, ఫస్ట్ ప్రైజ్ వచ్చింది మనకి చిలకలూరిపేట కాంపిటీషన్లో.
అవునా? అలాగే లేపాక్షి నుంచి నవోదయ స్కూల్ నుంచి ధార్వాడకు కూడా మన గురవాయల డ్యాన్స్ తీసుకుపోయినాము.
ఆ. ఉమ్. ఓకే.
నేను చిత్తూరు మైలారి డ్యాన్స్ మాస్టరు, ఆయన కూడా అక్కడ సెకండ్ ప్లేస్ కొట్టినాము.
ఆ. ఓకే. అంటే మంచి మంచి పెద్ద పెద్ద కాలేజీలకు నేర్పించారు.
పెద్ద పెద్ద ప్రోగ్రాంలు. అలాగే మడకశిర నుంచి కూడా వెటర్నరీ కాలేజ్ నుంచి కూడా నేను వెంకట్రావు సారు వీళ్ళంతా తీసుకుపోయినాం.
ఆ. మేమున్నప్పుడే మీరు మడకశిర అంత అనంతపురం ఆర్డిటి సంస్థలో బాగా ప్రాక్టీస్ చేసాం కదండి.
అవును మేడం.
అయితే మరి ఒక మంచి పౌరాణిక దాంట్లోనైనా జానపదంలోనైనా ఏదైనా
అవును మేడం. పాట పాడాలి మేడం.
ఆ, పాట ఏదైనా
మీరే పాడండి మేడం, నేర్చుకోండి ఇది.
మనం నేర్చుకున్నదే పాడదామంటారా?
ఒక పాడండి.
సరే, ఏం పాట? సినిమా పాటే కదండి సార్ మనం చేసింది అక్కడ.
ఏను
నన్ను దోచుకుందువటే వన్నెల దొరసాని, కన్నులలో దాచుకుందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి. దొరసాని కన్నులలో దాచుకుందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి. ఇందు నీ చల్లని చరణముల నిందను, నీ చల్లని చరణముల నిందను, నాము ఆనందము. సరే గురువుగారు, మీరు నేర్చుకోవడం మీ గురువులు ఉంటారు కదా, మీ గురువులు ఎవరు, ఎక్కడ నేర్చుకున్నారు?
మా గురువు వచ్చేసి తెనగల పాతలింగం మేడం. వాళ్ళు చా చాకలి వాళ్ళు. నాకు ఈ తొలి గురువు ఆయన.
ఓకే.
సరిగమలతో నుంచి ఫస్ట్ నుంచి ఆయనే నేర్పించినాడు.
అవును. ఓకే. మీరు ఇప్పుడు నేర్పిస్తున్న శిష్యులు ఎవరైనా ఉన్నారు? మీరు నేర్పించిన శిష్యులు ఎవరైనా ఉన్నారా?
ఉన్నారు మేడం, కొన్ని గ్రామాల్లో ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఎనిమిదొడ్డి గ్రామంలో నవరత్నాలు నేర్పిస్తున్నాను.
ఓకే.
వాళ్ళు మా శిష్యులు కొంతమంది ఒక్కొక్క పద్యం పాడిపిస్తారు.
ఓకే, సరే, తప్పకుండా పాడిపించండి.
నమస్కారము, నా పేరు మహాలింగ. నేను ఆంజనేయుని పాత్ర చేస్తున్నా.
శ్రీ
రఘురామం
రఘురామం నిన్ను భజ
నిన్ను భజ కరమ్యా
ఓ
నీ మనోతారక నామ మంత్ర జనదామ సుధామకు వానరే.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ.
రణరంగ భీమా హనుమ అను దర్శనమివ్వు రాఘవ.
రాముని సేవ భజన ఇలా ఆనందదాయకమౌనా దేవా. రాముని సేవ భజన ఇలా
దేవదేవ నిదాసుని బ్రోవా, దేవదేవ నిదాసుని బ్రోవా, దర్శనమివ్వగరావా దేవా, దర్శనమివ్వగరావా దేవా. దుఃఖమునెల్లా దూరము చేసి, దుఃఖమునెల్లా దూరము చేసి భక్తుల బ్రోచే కోదండ రామ, భక్తుల బ్రోచే కోదండ రామ, రాముని సేవ భజన ఇలా ఆనందదాయకమౌనా దేవా. రాముని సేవ భజన, రామ భజన, రామ భజన, రామ భజన.
మరిన్ని వీడియోస్ కోసం నవ్యాంధ్ర టాలెంట్ హెచ్కే టీవీని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను కూడా క్లిక్ చేయండి.